ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఈ మొక్కజొన్న రైతుల గురించే. ఈరోజు మొక్కజొన్న రైతులు పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు. మన తాలూకాలో పెద్ద ఎత్తున మొక్కజొన్న రైతులు మొక్క మొక్కజొన్న సాగు చేశారు. ఆ రైతులందరూ కూడా ఈరోజు సగం పంటనే వచ్చింది అకాల వర్షాల వల్ల. ఆ సగం పంట రావడము, ఈరోజు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తారని రైతులు ఆశతో ఉన్నారు. ఇప్పటివరకు కూడా ఏర్పాటు చేయకపోవడంతో దళారులు ఈరోజు పదహారు వందలు పదిహేడు వందల రూపాయలకి మొక్కజొన్న పంట కొనుక్కొని వెళ్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడ వాళ్ళకి రెండు వేల నాలుగు వందల రూపాయలు మద్దతు ధరతో కొంటామని చెప్పి మీరు ప్రకటించారు. ఇప్పటి వరకు ఒక గింజ కొన్న పాపన గోల, ఒక గింజ అంటే ఒక ఎకరాకి ముప్పై ముప్పై టన్నులు ముప్పై క్వింటాలు దిగుమతి రావాల్సి ఉంటే కేవలం పదహైదు క్వింటాలు వచ్చింది. ఈరోజు ఆ పదహైదు క్వింటాలు కూడా రెండు వేల నాలుగు వందలు పోవాలంటే పదిహేడు వందలు పదహారు వందలు కంటే రైతుకు పెట్టుబడి వచ్చే పరిస్థితి కూడా లేదు. రైతుకు పెట్టుబడి వచ్చే పరిస్థితి కూడా లేదు. అయినా ఇప్పటికి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. ఇంకెప్పుడు డిసెంబర్లో ఓపెన్ చేస్తాం, ఇంకో ఆరు నెలల తర్వాత ఓపెన్ చేస్తాం అంటే ఆ రోజు ఎవరి కోసం ఓపెన్ చేస్తారు, ఎవరి కన్నీళ్లు తిరగడానికి ఓపెన్ చేస్తారు? ఈ రోజు రైతులు ఎదురు చూసి చూసి మళ్ళీ ఎక్కడ తుఫాన్లు వర్షాలు వరదలు ఏమన్నా వస్తే అవి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఎంత వస్తే అంత చాలరా బాబు అని చెప్పేసి అక్కడ నుంచి అక్కడ పై పైరు పోయడం, ఎండ పోసుకోవడం, ఇమ్మీడియట్ గా ఆ రోడ్డు మీద నుంచి అక్కడి నుంచి అక్కడే పైరు అమ్ముకునే పరిస్థితుల్లో వచ్చారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి రెండు వేల నాలుగు వందల రూపాయల మద్దతు ధర ఏదైతే ప్రకటించారో దానికి ఈ మొక్కజొన్న మొత్తం కూడా ఆఖరి గింజ వరకు కూడా కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న వారం రోజుల లోపల, మూడు నాలుగు రోజుల లోపల ఈ కార్యక్రమాన్ని చేయాలా, లేదంటే రైతు సంఘాలతో మళ్ళీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి తదుపరి కార్యాచరణ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రైతులకి ఏదైతే క్రాప్ ఇన్సూరెన్స్ గతంలో వచ్చిందో ఆ క్రాప్ ఇన్సూరెన్స్ ని కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం చెల్లించాలి. గతంలో కేవలం ఆళ్లగడ్డ తాలూకాలో వచ్చేసి మనము నూట డెబ్బై రెండు కోట్లు పద్నాలుగు వేల పద్నాలుగు వేల పదహైదు వేల దాదాపు పదహైదు వేల మంది రైతులకి నూట డెబ్బై రెండు కోట్లతో మనం క్రాప్ ఇన్సూరెన్స్ కింద వివిధ దశలు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా ఏదైతే పంట నష్టాలు జరిగాయో ఆ సమయాల్లో మనము వాళ్ళని ఆదుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా ఆ విధంగా రైతుల్ని ఆదుకోవాలా, ఆదుకోలేని పక్షంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. ఖచ్చితంగా క్రాప్ ఇన్సూరెన్స్ అనేది మళ్ళా తిరిగి ప్రవేశపెట్టాలా, ప్రభుత్వమే ఆ క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించాలా, రైతుల తరఫున చెల్లించి రైతులకు న్యాయం చేయాలని చెప్పి మిమ్మల్ని మీ ద్వారా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది, వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజు మన అధికారంలోకి వచ్చేంత వరకు ఏమో రైతులే మాకు దేవుళ్ళు, రైతాంగాన్ని మేము ఇది చేస్తాం అది చేస్తాం, రైతు భరోసాలు ఇస్తాం, ఇంకోటి ఇస్తాం ఇంకోటి ఇస్తాం వంద చెప్పారు. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చిత్తూరులో తీసుకుంటే మామిడికాయలు రోడ్ల మీద వేస్తే నాలుగు రూపాయలు కింటాకి ఇస్తామన్నారు, దానికి గాలికి వదిలేశారు. అంతకుముందు గుంటూరు మార్కెట్ యార్డ్ లో మిర్చీలు రైతులు బయట పోసిపోతుంటే అక్కడికి పోయి మేము ఏదో చేస్తామన్నారు, వాళ్ళని గాలికి వదిలేశారు. ఆఖరికి ఉల్లి రైతుల్ని గాలికి వదిలేశారు. ఇప్పుడు మొక్కజొన్న రైతులు అంత అయింది. నెక్స్ట్ ఇలానే కొనసాగితే రైతాంగం అనేది పూర్తిగా తగ్గిపోయే పరిస్థితికి వస్తుంది.
కాబట్టి ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున.